దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య. సాయిధాం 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 సాయిధాం. బీర్ల ఐలయ్యకు బీర్ల ఐలయ్యకు బీర్ల ఐలయ్యకు బీర్ల ఐలయ్యకు.
మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వాలి.
జై కుర్మా, జై కుర్మా, జై బోలో బీరప్ప స్వామికి జై, బోలో మంగళమాకి జై.
జై కుర్మా, జై కుర్మా,
కుర్మా అమర హే, అమర హే, అమర హే, అమర హే.
జై కుర్మా.
సాయిధాం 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 సాయిధాం. బీర్ల ఐలయ్యకు, బీర్ల ఐలయ్యకు, బీర్ల ఐలయ్యకు, బీర్ల ఐలయ్యకు.
జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
జై కుర్మా.
జై అయ్యల మీరయ్యకు జై అక్కమంగళమ్మకు జై కోరిల మల్లన్నకు జై ఐలన్ మల్లన్నకు జై మల్లపురం వీరప్పకు
జై, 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 జై.
హైదరాబాద్ నడిబొడ్డున మల్లాపూర్లో దాదాపు అరవై కుల సంఘాలతో ఒక కమిటీగా ఏర్పడి మేము నిర్ణయం తీసుకున్నాము. తెలంగాణలో బీసీ సామాజిక వర్గం నుంచి, గొర్రెల కాపరి కుర్మ సామాజిక వర్గం నుంచి గొప్ప మెజారిటీతో దాదాపు యాభై వేల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి బీర్ల ఐలయ్య గారికి ఇప్పుడు చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో మంత్రిగా బాధ్యతలు ఇస్తారని నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాము. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన అందిస్తూ ప్రజలందరి మన్ననలు పొందుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు గొర్రెల కాపర్లను గుర్తించి, ముఖ్యంగా కుర్మలను గుర్తించి రెండు ఎమ్మెల్యే సీట్లను ఇవ్వడం జరిగింది. మమ్మల్ని మీరు గుర్తించినట్టుగానే మీరు ఇచ్చిన రెండిట్లో ఒకటి భారీ మెజార్టీతో గెలిచి మేము ముందుకు వచ్చాం కాబట్టి మాకు గెలుపొందిన బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని, కల్పిస్తారని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాము. అలాగే కొమరవెల్లి మల్లన్న, అలాగే ఎక్కడైతే బీరప్ప దేవుళ్ళు ఉన్నాయో అక్కడ వాటి చైర్మన్ పదవులు కూడా ఈ కుర్మలకు, గొర్రెల కాపర్లకే ఇవ్వాలని, అలాగే గొర్రెల కాపర్ల చైర్మన్ పదవి ఈ కార్పొరేషన్ ని కూడా వీళ్ళకే ఇవ్వాలని, అందులో భాగంగా కుర్మకులం నుంచి మల్లాపూర్లో ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి మన పర్వతాలన్న గారు ముందు వరుసలో ఉన్నారు. వారిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారిని విన్నవిస్తా ఉన్నాము. దాంతో పాటు రాబోయే స్థానిక ఎలక్షన్లలో, దాంతో పాటు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా మాకు గొప్ప అవకాశాలు ఇస్తే గెలిచి ముందుకు వస్తామని, మీకు అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాము.
జై కుర్మా, ఈ రోజు ముప్పై మూడు కులాలతోటి మల్లాపూర్లో ఒక కమిటీ ఏర్పాటు చేసి బీసీ బడుగు బలహీన వర్గాలు అందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో తీర్మానం ఏంటంటే బీసీలకు కార్పొరేషన్లో కానీ అదేవిధంగా నామినేట్ పదవిలో కానీ అవకాశాలు ఇవ్వాలని, బీర్లైలే కూడా మంత్రి పదవి ఇవ్వాలని తీర్మానం చేసి ఈరోజు అందరం ఇక దొడ్డి కొమరయ్య దగ్గర ఒక విధంగా మేము ఒక సమావేశం ఏర్పాటై ఈ రోజు ఇక్కడ చర్చించడం జరిగింది. ప్రభుత్వం గుర్తించి మాకు కాబోయే రోజుల్లో నామినేట్ పదవులు కానీ కార్పొరేషన్లు కానీ అన్ని విధాలుగా గ్రామ పంచాయతీలో కానీ ఎంపీ ఎమ్మెల్యే ఇప్పుడు మండల స్థాయిలో ఎలక్షన్లలో కానీ అందరికీ సమాన వాటగా జనాభా ప్రతిపాదన అన్ని కులాలకు మంత్రి పదవి కానీ ఇవన్నీ పదవులు ఇచ్చి కార్పొరేషన్ కానీ బీసీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇవ్వాలని మేము అందరము ఏకగ్రీవంగా మేము తెలియపరుస్తున్నాము. జై కుర్మా, జై దొడ్డి కొమరయ్య. మండల్ మల్లాపూర్ లో ఈ దొడ్డి కొమరయ్య విగ్రహం దగ్గర మేమందరం సమావేశమై బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని తీర్మానించడం జరిగింది. బీసీ బలహీన వర్గ
హైదరాబాద్ నడిబొడ్డున మల్లాపూర్లో దాదాపు అరవై కుల సంఘాలతో ఒక కమిటీగా ఏర్పడి మేము నిర్ణయం తీసుకున్నాము. తెలంగాణలో బీసీ సామాజిక వర్గం నుంచి, గొర్రెల కాపరి కుర్మ సామాజిక వర్గం నుంచి గొప్ప మెజారిటీతో దాదాపు యాభై వేల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి బీర్ల ఐలయ్య గారికి ఇప్పుడు చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో మంత్రిగా బాధ్యతలు ఇస్తారని నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాము. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన అందిస్తూ ప్రజలందరి మన్ననలు పొందుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు గొర్రెల కాపర్లను గుర్తించి, ముఖ్యంగా కుర్మలను గుర్తించి రెండు ఎమ్మెల్యే సీట్లను ఇవ్వడం జరిగింది. మమ్మల్ని మీరు గుర్తించినట్టుగానే మీరు ఇచ్చిన రెండిట్లో ఒకటి భారీ మెజార్టీతో గెలిచి మేము ముందుకు వచ్చాం కాబట్టి మాకు గెలుపొందిన బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని, కల్పిస్తారని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాము. అలాగే కొమరవెల్లి మల్లన్న, అలాగే ఎక్కడైతే బీరప్ప దేవుళ్ళు ఉన్నాయో అక్కడ వాటి చైర్మన్ పదవులు కూడా ఈ కుర్మలకు, గొర్రెల కాపర్లకే ఇవ్వాలని, అలాగే గొర్రెల కాపర్ల చైర్మన్ పదవి ఈ కార్పొరేషన్ ని కూడా వీళ్ళకే ఇవ్వాలని, అందులో భాగంగా కుర్మకులం నుంచి మల్లాపూర్లో ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి మన పర్వతాలన్న గారు ముందు వరుసలో ఉన్నారు. వారిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారిని విన్నవిస్తా ఉన్నాము. దాంతో పాటు రాబోయే స్థానిక ఎలక్షన్లలో, దాంతో పాటు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా మాకు గొప్ప అవకాశాలు ఇస్తే గెలిచి ముందుకు వస్తామని, మీకు అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాము.
ఏకమై అన్ని కులాలతోటి ఇక్కడ ఉన్న గొల్ల కుర్మల్లో కూడా ఎవరు ఎమ్మెల్యే లేరు. ఉన్న ఒకే ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు.
అందుకోసం కులపరంగానైనా బీసీ వర్గంగా అయినా మాకు కంపల్సరీ మంత్రి పదవి ఇవ్వాలని మేము అందరం ఏకకంఠంగా నినాదాలు చేయడం జరుగుతున్నది. కావున ప్రభుత్వం గుర్తించి బీర్ల ఐలయ్యకు త్వరలో మంత్రివర్గ విస్తరణలో మంత్రివర్గంలో బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరడమైనది. జై కుర్మా.
జై కుర్మా.
జై కుర్మా.
ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీల అందరము ఒకతాటిపైకి వచ్చి ఇప్పుడున్న ప్రభుత్వంలో గొల్ల కుర్మలకు సంబంధించి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటా ఉన్నాం. గతంలో ఏ ప్రభుత్వంలోనైనా సరే యాదవ సామాజిక వర్గానికైనా కుర్మ సామాజిక వర్గానికైనా తప్పకుండా మంత్రివర్గంలో స్థానం కల్పించే ఆనవాయితీ ఉంది కాబట్టి అదే ఆనవాయితీని కొనసాగిస్తూ మా గుల్ల గొల్ల కుర్మల ముద్దుబిడ్డ అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదంలో తప్పకుండా అవకాశం కల్పించాలని చెప్పి ఇక్కడ ఉన్న అన్ని కులాల వారిగా బీసీ వర్గంగా మేమందరం కోరుతా ఉన్నాం. మా మాటను మన్నించి ఈ రేవంత్ రెడ్డి గారు గాని కాంగ్రెస్ పార్టీ గారు గాని మరొకసారి పునరాలోచన చేసి బీర్ల ఐలయ్య గారికి కంపల్సరిగా మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని, అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని, అన్ని వర్గాలు గాని కలుపుకోబోయే వ్యక్తిత్వం ఉన్న మహాంత వ్యక్తి ఇవాళ ఎంతో అత్యధిక మెజార్టీ తోటి గెలిచినటువంటి మా యాదవ కుర్మ కులానికి సంబంధించిన ఏకైక ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవిలో తప్పకుండా అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై కుర్మ.
జై కుర్మా,
జై కుర్మా.
జై కుర్మా.
ఈరోజు
Mike mike.